ఈ వీడియో నేను దసరా రోజు అమ్మవారి కోసం చేసిన నైవేద్యం వీడియో. ఈ 9 రోజులు అమ్మవారు ఉండే 9 అవతారాలకు ప్రతి స్త్రీ జీవితంలో ఉండే 9 దశలు అని నేను అనుకుంటాను. అది ఎలాగో చెప్తాను వినండి. బాలా త్రిపుర సుందరిగా ఒకరి ఇంట జన్మించి, గాయత్రీదేవిగా మరొకరి ఇంట అడుగుపెట్టి, అక్కడ అన్నపూర్ణగా అందరి ఆకలిని తీర్చుతూ, కాత్యాయనీదేవిగా తన పసుపు కుంకుమలను కాపాడుకుంటూ, లలితాదేవిగా తన కడుపును పుట్టిన పిల్లలను లాలిస్తూ, లక్ష్మీదేవిగా కుటుంబంలో వచ్చే ఆర్థిక సమస్యలన్నింటినీ పరిష్కరిస్తూ, సరస్వతీదేవిగా తన కడుపును పుట్టిన పిల్లలకు విద్యా బుద్ధులను బోధిస్తూ, తనకి తన కుటుంబానికి చెడు చేయాలి అనుకునే వాళ్ళకి అవసరమైతే చాముండేశ్వరిగా కూడా మారుతుంది. అలాగే చివరి దశ రాజరాజేశ్వరీదేవి, తన కుటుంబాన్ని సంరక్షించుకోవటమే. ఈ విధంగా 9 దశలు పూర్తి చేసుకుంటుంది ఒక స్త్రీ. మీరేమంటారో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోలో చూపించే పూర్ణం బూరెలు చేయటం నేను మా అమ్మమ్మ దగ్గర నుంచి నేర్చుకున్నాను. చాలా బాగుంటాయి. కాకపోతే కొంచెం మెజర్మెంట్ కరెక్ట్గా తెలియాలి. మీకు ఈ వీడియో కావాలంటే కామెంట్ చేయండి, నేను తప్పకుండా ఫుల్ వీడియో పోస్ట్ చేస్తాను. ఫైనల్లీ నైవేద్యాలన్నీ కంప్లీట్ అయ్యాయి. మొత్తం 7 ఐటమ్స్ చేశాను. ఈరోజు అమ్మవారికి చివరి రోజు కదా. పరమన్నం, దద్దోజనం, పులిహోర, గారెలు, పూర్ణాలు, ఇంకా పప్పన్నం కూడా ఉంది. అలాగే మా ఛానల్.